జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలంటే విద్యార్థులు లక్ష్యం నిర్దేశించుకొని బాగా చదవాలని, లక్ష్య సాధనకై కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకోవాలి, గుణాత్మక విద్య లక్ష్యంగా విద్యాబోధన జరగాలన్నారు. ఉన్నత విద్య, బీటెక్, ఐఐటి, నీట్, సిఏ, లాలో ప్రవేశాలకు ఇంటర్మీడియట్ టర్నింగ్ పాయింట్ అని స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో మొక్కలు నాటారు. విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనం చేసిన కలెక్టర్ కళాశాల ల్యాబ్ మరమ్మతుల కోసం ప్రతిపాదనలు పంపాలని తెలిపారు. హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి మాట్లాడుతూ, జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలంటే విద్యార్థులు లక్ష్యం నిర్దేశించుకొని ప్రణాళికాబద్ధంగా కష్టపడి చదవాలని హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి సూచించారు. గురువారం హైదరాబాద్ షేక్పేటలోని SC development department excellence high school junior కళాశాలలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటారు. అనంతరం కళాశాలలో ఇంటర్మీడియట్ రెండో సంవత్సరం చదువుతున్న ఇంటర్ ఎంపీసీ విద్యార్థులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. తదనంతరం ఆయన ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మాట్లాడుతూ,
వాడుకోకుండా రెస్పాన్సిబుల్ రాకపోయినా నేనే రెస్పాన్సిబుల్. నేను చదవలేదు కాబట్టి రాలేదని రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. అక్కడ పియర్ గ్రూప్ కూడా ఉంటుంది. యాక్చువల్ సివిల్స్ ఆపర్చునిటీస్ బాగా వస్తాయి. ఓకే, నేను ఎట్లా సివిల్స్ రాస్తా కదా, నాకు Suryapet. Very good Pratap has asked a very important question. Goal ఉంటే సరిపోతుంది.
బాబు ఫోన్
Medicinal also. Ajay Kumar. పొలంకి వెళ్ళాలందా లేకపోతే మంచిగా చదువుకొని పైకి రావాలందా? అలా పొలం పని చేయదు. ఐఏఎస్ కావాలంటే అందుకే రాశాను. కొంచెం కష్టపడితే వస్తుంది ఏదన్నా. ఫస్ట్ టైం కాకపోతే సెకండ్ టైం కాకపోతే. కొంతమంది లేటే పెడుతున్నారు. ఏం పేరు నీ పేరు?